మిత్రులారా, పర్ణశాలకి స్వాగతం. వ్యక్తి గొప్పతనాన్ని తైత్తిరీయోపనిషత్తు చెప్పిన మంత్రంతో మాట్లాడుకుంటున్నాం మనం. అహం వృక్షశరీరివా, నేను ఒక వృక్షము లాంటి వాణ్ణి. చిన్న బీజములోంటి పెద్ద వృక్షం ఎదుగుతుంది సార్. పంచతంత్రంలో కథ ఒకటి ఉంది, చిన్నయసూరి గారు రాసింది. గోదావరి తీరమందు గొప్ప జువ్వి చెట్టు కలదు, అందు నానా వృక్ష నానా పక్షి సంతానం ఉండును. అంటే చిన్న విత్తనం నుంచి అంత చెట్టు ఎదిగితే చెట్టు మీద పక్షులు ఉన్నాయి, చెట్టు కింద మనుషులు ఉన్నారు, చెట్టు తొర్రలోనేమో పాములు ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే ఏమిటి? ఒక వ్యక్తి కూడా ఒక వృక్షం వంటి వాడే, అంతమంది ఆధారపడి బతుకుతారు. అదే చెప్తోంది, అహం వృక్షశరీరివ కీర్తి పృష్ఠం గిరేరివ ఊర్ధ్వ పవిత్ర వాజినీవ సు అమృతమస్మి ద్రవిణగుం సువర్చసం. నాకు గొప్ప కాంతి ఉందయ్యా, మంచి కాంతి కలిగిన వాణ్ణి నేను. సుమేధ అమృతోక్షిత, మేధస్సు కూడా తక్కువ లేదు. ఎంత మేధస్సు లేకపోతే ఇప్పుడు కంప్యూటర్ల మీద వర్క్ చేస్తున్నారు అందరూ. వాళ్ళని ఒక్క మాట అడగండి, ఈ కంప్యూటర్ కనిపెట్టిన వాడు ఎవడని అడగండి, వాళ్ళ పేరు నోటికి రాదు వాళ్ళ వాళ్ళకి. ఎవరా మహానుభావుడు? చార్లెస్ బ్యాబేజ్ అన్న ఆయన కనిపెట్టాడు. అప్పుడు ఆ కంప్యూటర్ ఎలా ఉండేది? ఒక ఇంటి నిండా కలిపి ఇంత ఉండేది. అది కాస్త నెమ్మదిగా ఓ బాక్స్ లెవెల్కి వచ్చింది వెనక ఎప్పటికి సెవెంటీస్ నాటికి, అంటే సూట్ కేసు లెవెల్కి, అక్కడి నుంచి పాకెట్ దాకా వచ్చేసింది ఈ రోజుని. మరి ఆ పాత వాళ్ళని ఎందుకు మర్చిపోతున్నారు మీరు? అదనమాట. అందుకని సుమేధ, నా మేధస్సు. చార్లెస్ బ్యాబేజ్ అంటాడు, computer is not a human being, it is a human assistant, a brainless senseless idiot servant అన్నాడు ఆయన. అంటే ఏమిటి? నువ్వు చెప్పింది చేస్తుంది తప్ప అది ఆలోచించి చెయ్యదు. ఈ మధ్యన జాతకాలు కంప్యూటర్ చూసి చెప్తున్నారు. జాతకాలు చూస్తే ప్రమాదం ఏమిటో తెలుసా? కంప్యూటర్ వల్ల రెండు గ్రహాలు కనుక ఓవర్లాప్ అయితే క్యాలిక్యులేషన్స్లో తెలుస్తుంది తప్ప కంప్యూటర్లో మాత్రం దొరకదు అది. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఏం చెప్తాం? అందుకని అంటున్నాడు సుమేధ, మానవ మేధస్సుకి ఎక్కడా కూడా సాటి లేదు. ఎన్ని యంత్రాలు కనిపెట్టినా మేధస్సే ముందు నిలబడుతోంది, గుర్తుపెట్టుకో. యంత్రాలు గొప్పవే కాదని అంటలేదు. ఆ యంత్రాల వెనక ఎవడున్నాడో మానవుడే మహనీయుడు అన్నాడు మా ఆరుద్ర గారు. అందుకని సుమేధ అమృతోక్షిత, అమృతముతో కలపబడిన వాడి నేను. ఇది త్రిశంకోర్వేదానువచనం. ఇది త్రిశంకుని వేదాను వేదవచనము. ఆయన చెప్తాడు. దీంట్లో ఎన్ని లక్షణాలు చెప్పారు అంటే పన్నెండు లక్షణాలు చెప్పాడు. మీ లోపల ఈ పన్నెండు లక్షణాలు ఉన్నాయి, మరచిపోకండి. ఎక్కడా కూడా నేను గొప్ప అని అహంకరించకండి, నేను తక్కువ అని అనుకోకండి. చెయ్యండి. విశేషంగా ఎంచేతంటే మీకు ఉపయోగిస్తుందని ఒక ఆధునికమైన ఉదాహరణ చెప్తున్నాను. ఒక బెంగాలీ నటుడు ఉండేవారు, ఇప్పుడు ఉన్నారు లేదు తెలియ, పెద్ద ఆయన.
ఆయనకి భారత్ అవార్డు వచ్చింది డెబ్బై రెండులో. ఎవళ్ళు అడిగారు, ఎలా అనుకుంటున్నారండి? వాళ్ళు ఇచ్చారు తీసుకున్నాను అన్నాడు ఆయన. అదేమిటండి? అవును, నేను నటుణ్ణి, వాళ్ళు డబ్బులు ఇస్తే నటిస్తాను, అది వాళ్ళకి వాడికి వస్తే ఉపయోగిస్తుంది, లేకపోతే అంతే. నేను ఒకసారి సినిమాలో వేస్తే మళ్ళీ సినిమా చూడను అన్నాడు ఆయన. అదేమిటండి, చూస్తే ఆ పాత్ర ప్రభావం నా మీద పడి తర్వాత మళ్ళీ కొత్తగా యాక్ట్ చేయలేను నేను. ఉత్పల్ దత్ అన్న ఆయన. అంటే అలాంటి వాళ్ళు రకరకాల రంగాల్లో ఉన్నారు. సంగీతంలో ఉన్నారు, నాట్యంలో ఉన్నారు, విజ్ఞాన శాస్త్రంలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ స్థాయికి మనం ఎదిగే ప్రయత్నం చెయ్యాలి. అహం వృక్షశరీరివా, ఎంచేత నేను వృక్షము వంటి వాణ్ణి. చిన్న బీజము, చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు ఏబిసిడీలు నేర్చుకుంటూ ఉంటే నేను ఎంఏ లిటరేచర్ గొప్పవాడిని అవుతాను ఎవడైనా కలగన్నాడా? లేదు కదా. నేను ఇంజనీర్ అవుతాను ఎవడైనా చెప్పాడు కదా? లేదు కదా. కానీ ఏమైంది? క్రమక్రమంగా ఎదిగాను. అహం వృక్షశరీరివా, కానీ నేను అహంకారం కోసం కాదు ఇది, నేను ఇలాంటి వాడిని తెలుసుకోగలను. ఊర్ధ్వ ఉన్నతుడను అంటే ఎదగదలుచుకుంటే ఎదిగి తీరతాను నేను. హనుమంతుడు ఉన్నాడు, మామూలుగా వెళ్ళాడు, లంకానగరంలోకి వెళ్ళాడు, పిల్లి సైజులోకి వెళ్ళాడు, సీతమ్మతో మాట్లాడుతూ మళ్ళీ మారాడు, రూపులు మా చేయని చేతనైంది, నాకు చేతన ఉన్నది, చెయ్యగలను. అలాగే వామనుడు ఉన్నాడు, కొలుచుకోవడానికి వెళ్ళి పొట్టివాడు, తర్వాత ఎదిగాడు. అది అంచేత నేను ఎదగగలను. ఉత్తర కుమారుడు ఉన్నాడు. మీకందరికీ కూడా ఉత్తర కుమారుడు అంటే యుద్ధంలోంచి పారిపోయాడనే కంగారు పాపం. కానీ యుద్ధంలోంచి పారిపోయిన వాడు నెల తిరగకుండా కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడితోటి ఆరు గంటలు యుద్ధం చేశాడంటే అతని టాలెంట్ లేదా? ఉత్తర కుమారుడు ఎందుకు పారిపోయాడో భారతంలో ఉంది, మనం చదవము, సగం సగం చదువుతాము. వచ్చిన గొడవది ఉత్తర కుమారుడు అనగానే హాస్యనటుడు అనుకుంటాం. దురదృష్టం అది, అది కర్మ అన్నమాట. అలాగే వీళ్ళందరూ కూడా ఊర్ధ్వ చాలా కింద స్థాయిలోంచి అంత స్థాయికి ఎదిగిన వాళ్ళు వీళ్ళంతాను. అలాగే నేను కూడా అలాంటి వాడిని. పవిత్ర అంటే దోషరహితుణ్ణి. ఎలాగో తెలుసా? ఒక కట్టె ముక్క ఉంది, కట్టె ముక్క కాల్చాం, నిప్పుంది. ఆ కట్టె ముక్క వంకరగా ఉంటే నిప్పు వంకరగా వస్తుందా? రాదు కదా. కట్టె తడిగా ఉంది, ఆ నిప్పు తడిగా ఉంటుందా? ఉండదు కదా. ఈ కట్టె ముక్కిపోయింది అంటే పురుగులు పట్టుంది అంటే నిప్పులో కూడా పురుగులు ఉంటాయా? ఉండవు కదా. అంటే నేను కూడా అలాంటి వాణ్ణి. పవిత్ర అంటే నేను మానవ శరీరంలో ఉన్నా, వేరే శరీరంలో ఉన్నా, ఆ జాతిలో ఉన్నంత మాత్రం చేత ఆ లక్షణాలకే నేను కట్టుబడి ఉండవని కాదు, నాలో కూడా టాలెంట్ ఉండి తీరుతుంది, ఆ విజ్ఞానం ఉంది. అలాగా పవిత్ర, ఆ విజ్ఞానానికి తగ్గట్టుగా నేనుంటాను. ఆఖరికి పడవ నడిపేవాడు, పడవ తోసేవాడు, కుమ్మరి వ్యక్తి, ఆయన కుండలు చేస్తుంటాడు. నువ్వు ఎంత గొప్పగా ఎంటెక్ చేసినా కూడా పాటరీ అని ఉంటుంది, దాంట్లో టెక్నిక్ పట్టుకోగలవా?
లెదర్ ఇండస్ట్రీలో నువ్వు పెద్ద స్టార్ వార్ట్ కావచ్చు. రోడ్డు పక్కన చెప్పులు కుట్టే అతను పట్టుకునే విధానం నీకు వస్తుందా? ఆలోచించు. ఎప్పుడు కూడా ఎవరిని తక్కువ చెయ్యకు. ఊర్ధ్వ వాజినీవ పవిత్ర, వేదం చెప్పింది ఈ మాట. ఇంకా ఏం చెప్పింది ముందు ముందు మనం మాట్లాడుకుందాం. స్వస్తి.